Telangana ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా 6 గ్యారంటీల పథకాలపై సంతకం చేసిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను ప్రారంభించారు. మహాలక్ష్మి పథకం తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసినప్పటి నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళల రద్దీ భారీగా పెరిగిపోయింది. అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం వల్ల తాము ఎంతగానో నష్టపోతున్నామంటూ ఆటో, క్యాబ్ డ్రైవర్లు పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. తాజాగా టాక్సీ వాలాలకు రాష్ట్ర ప్రభుత్వం ఓ గుడ్ న్యూస్ చెప్పింది. హైదరాబాద్లో చాలామంది ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అంటే వెంటనే ఉబర్, ఓలా బుక్ చేస్తున్నారు. అలా బుక్ చేసిన తర్వాత వారితో ఎలాంటి బేరాలు ఆడే ఛాన్స్ లేకుండా పోతుంది. ఒకప్పుడు ఆటోలో ప్రయాణించే వారు దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే బేరం ఆడి తమకు గిట్టుబాటు అయితే వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఊబర్, ఓలా చేస్తే వారు చేసే ఛార్జీలు ఖచ్చితంగా చెల్లించాల్సిందే. వినియోగదారుడికి క్యాబ్ డ్రైవర్లకు మధ్య అనుసంధానకర్తగా ఉంటున్నటువంటి ఈ సంస్థలు ఇద్దరి నుంచి కమిషన్ రూపంలో బాగానే వసూలు చేస్తున్నాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆన్లైన్లో బుక్ చేసి ప్రయాణం చేయడం వినియోగదారుడికి అలవాటుగా మారిపోయింది. నగరంలో ఈ సంస్థలు గుత్తాధిపత్యం చలాయిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈ సంస్థలకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం యాత్రి సేవ యాప్ని లాంఛనంగా ప్రారంభించింది. డ్రైవర్లు సంపాదిస్తున్న దాంట్లో ఈ సంస్థలకు 20 నుంచి 30% కమిషన్ రూపంలో చెల్లించాల్సి వస్తుందన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు క్యాబ్ డ్రైవర్లు. వీరి కష్టాలు తీర్చడం కోసం తెలంగాణ సర్కార్ టీ హబ్తో కలిసి మన యాత్రి పేరుతో ఓ ప్రత్యేక యాప్ను తయారు చేసింది. టాక్సీ, ఆటో డ్రైవర్లు ఇకపై ఓలా, ఉబర్ లాంటి సంస్థలకు కమిషన్ చెల్లించకుండా నేరుగా వినియోగదారుల నుంచి డబ్బు పొందేందుకు ఈ యాప్ ప్రారంభించారు. మన యాత్రి యాప్తో వినియోగదారులకు భారం తగ్గడమే కాదు, డ్రైవర్లకు కూడా ఆర్థికంగా ప్రయోజనం ఉంటుంది అంటున్నారు. ఇప్పటికే బెంగళూరు, కోల్కతా, కొచ్చిన్, చెన్నై లాంటి నగరాల్లో ఈ సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఈ యాప్ అటు వినియోగదారులకు ఇటు డ్రైవర్లకు ఆర్థికంగా చాలా ప్రయోజనకరంగా ఉండేలా తయారు చేశామని, ఇప్పటి వరకు మంచి రిజల్ట్ వస్తుందని టీ హబ్ CEO Srinivas తెలిపారు. ఇకపై ఈ యాప్ వల్ల కస్టమర్లు ఎలా లాభం పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదాహరణకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మినీ కార్ను ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి బుక్ చేస్తే ఊబర్లో 699 రూపాయలు, ఓలాలో 694 వరకు ఛార్జీలు వసూలు చేస్తారు. అదే మన యాత్రి యాప్లో అయితే 469 రూపాయలు మాత్రమే వసూలు చేస్తారు. అంటే 225 రూపాయల వరకు తేడా ఉంటుంది. మిగతా సర్వీసుల్లాగే ఈ యాప్ కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. కస్టమర్లు నగదు రూపంలో కానీ యూపీఐ పేమెంట్స్ రూపంలో కానీ చెల్లింపులు చేయొచ్చు. గతంలో ఓలా, ఊబర్ సంస్థలు తీసుకునే కమిషన్లు చూస్తే చాలా బాధేసేదని, కష్టపడ్డ సొమ్ము కమిషన్ల రూపంలో పోవడంతో కుటుంబాన్ని పోషించుకోవడం కష్టంగా ఉండేది అంటూ డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేసేవాళ్ళు. ఈ యాప్ ఎంతో సౌకర్యవంతంగా ఉండడమే కాదు, ఆర్థికంగా కస్టమర్లకు కూడా చాలా సేవ్ అవుతుంది అంటున్నారు. తమకు కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి మన యాత్రి యాప్పై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.